Welcome to election two thousand nineteen special focus. ఎన్నికల యుద్ధం మొదలవుతోంది. ఢిల్లీ పీఠం కోసం సాగే సమరం ఆరంభమవుతోంది. వచ్చే నెల నోటిఫికేషన్, ఆ తర్వాత రెండు నెలల్లోనే సార్వత్రిక ఎన్నికలు. అటు ఏపీలోనూ కీలకమైన అసెంబ్లీ ఎలక్షన్స్. ఇందుకోసం నేటి నుంచి ఎన్నికల స్పెషల్ బులెటిన్తో మీ ముందుకొస్తోంది హెచ్ఎంటీవీ. ఇక మొదలెడదామా ఎన్నికల రణం? Let's start election two thousand nineteen. ఊహకందని రాజకీయ వ్యూహాలు, ప్రత్యర్థుల ఎత్తుల్ని చిత్తు చేయాలన్న పై ఎత్తులు, రాష్ట్రం రాష్ట్రంకు మారుతున్న పొలిటికల్ చిత్రాలు, జిల్లా జిల్లాకు మారే పొత్తుల కత్తులు, జంపింగ్ జపాంగ్లు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు వేడెక్కిస్తున్న రాజకీయ పరిణామాలు. ఆంధ్రప్రదేశ్లో బాబు, జగన్, పవన్, అటు ఢిల్లీ పీఠం కోసం మోడీ, రాహుల్ థర్డ్ ఫ్రంట్. ఎన్నికలకు మూడు నెలల ముందే సమరం ఆరంభం.
సార్వత్రిక సమరానికి సర్వం సిద్ధమవుతోంది.
पार्लियामेंट में विरोधी दल के नेताओं के छक्के छुड़ा दिए, उनके सारे झूठ को बेनकाब कर दिया। आपने देखा उनकी आंखें फटी की फटी रह गई थी। और हमारी रक्षा मंत्री एक के बाद एक सत्य को पार्लियामेंट के सदन पर रख रही थी। ऐसे बौखला गए, ऐसा बौखला गए कि अब वो एक नारी का अपमान करने पर तुले हुए।
जनता की अदालत से छप्पन इंच की छाती वाला चौकीदार भाग गया और एक महिला से कहता है, सीतारमन जी आप मेरी रक्षा कीजिए, मैं अपनी रक्षा नहीं कर पाऊंगा, आप मेरी रक्षा कीजिए।
ఆంధ్రప్రదేశ్లోనూ జమిలీ యుద్ధం మొదలవుతోంది. పొలిటికల్ పందెంకోళ్ల రణం ఆరంభమవుతోంది. మాటల కత్తులు దూసుకుంటున్నాయి. హామీల వర్షం కురిపిస్తున్నారు. పొత్తులు ఎత్తులపై కసరత్తు చేస్తున్నారు. దేశమంతా ఎన్నికల మూడ్లోకి మెల్లమెల్లగా వెళ్తోంది. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వెలువడబోతోంది. అన్ని రాజకీయ పార్టీలు అస్త్రశస్త్రాలకు పదును పెడుతున్నాయి. పొత్తులపై క్లారిటీ దిశగా లోలోపల చర్చలు మొదలుపెట్టారు. భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంతో సార్వత్రిక సమరానికి శంఖారావం పూరించింది. మరోసారి రామమందిరం అస్త్రాన్ని ప్రయోగించబోతోంది.
ఇక congress కూడా మహాకూటమి దిశగా అడుగులేస్తున్నారు. bjp వ్యతిరేక శక్తులను ఒకే గొడుగు కిందకు తెస్తున్నారు. రాఫెల్తో పాటు నాలుగున్నరేళ్ల మోడీ పాలనలో వైఫల్యాలే ఆయుధాలుగా జనంలోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ఉత్తరప్రదేశ్లో బహుజన సమాజ్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ జట్టు కట్టబోతున్నాయి. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు మాయావతి, అఖిలేష్ యాదవ్. దీంతో యూపీలో congress పొత్తుండదని క్లియర్ కట్గా చెప్పేసినట్టయింది.
धर्म की आड़ में देश और समाज में नफरत का जहर घोलने वाली भाजपा की कूटनीति का विनाश करने के लिए और भाजपा के अत्याचारों से आम जनता को मुक्ति दिलाने के लिए समाजवादी पार्टी और बहुजन समाज पार्टी ने एकजुट होने का निर्णय लिया है।
बीएसपी व सपा ने व्यापक जनहित व देश हित को ध्यान में रखकर खासकर उत्तर प्रदेश में एकजुट होने की काफी जरूरत महसूस की है।
ఇక ఆంధ్రప్రదేశ్లో జమిలీ పోరుకు సర్వం సిద్ధమవుతోంది. ప్రతిరోజు ఎక్కడో ఓ చోట ప్రభుత్వ కార్యక్రమ సభతో జనంతో మమేకమవుతున్న ఏపీ సీఎం, tdp అధినేత చంద్రబాబు ఎలక్షన్పై సై అంటున్నారు. హామీల వర్షం కురిపిస్తున్నారు. శంకుస్థాపనలకు శ్రీకారం చుడుతూ శంఖారావం పూరిస్తున్నారు. ycp అధినేత, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ముగించుకుని ఇక అభ్యర్థుల ఎంపికపై కసరత్తు మొదలు పెడుతున్నారు. నవరత్నాలకు తోడు అనేక జనాకర్షక హామీలు ప్రకటిస్తున్నారు. janasena అధినేత పవన్ కళ్యాణ్ బస్సు యాత్రతో పాటు అనేక పర్యటనలతో జనంలోనే ఉన్నారు. tdp, వైసీపీలపై విమర్శలు చేస్తూ ప్రత్యామ్నాయం తానేనంటూ ప్రజలకు పిలుపునిస్తున్నారు. లోక్సభ ఎన్నికల నుంచి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమరం వరకు యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. మాటల తూటాలు పేలుతున్నాయి. వాగ్దానాల వర్షం కురవబోతోంది. దేశమంతా ఎన్నికల హడావుడి, ఎన్నికల సందడి. కేంద్ర రాష్ట్రాల్లో ప్రభుత్వాల మార్పుకు జనం ఓటేస్తారా లేదంటే మరోమారు అవకాశమిస్తారా అన్నది త్వరలో తేలబోతోంది.
ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో హామీల వర్షం కురుస్తోంది. అధికార విపక్ష పార్టీలు పోటాపోటీగా వాగ్దానాలు కుమ్మరిస్తున్నారు. సీఎం చంద్రబాబు సంక్షేమ సంక్రాంతి అంటూ వరాల వాన కురిపించారు. వృద్ధుల నుంచి దివ్యాంగుల వరకు, నేత నుంచి గీత దాకా, పాడి రైతు నుంచి ఆటో డ్రైవర్ వరకు అనేక వర్గాలకు హామీలు ప్రకటించారు.
ఏపీలో పెన్షన్దారులకు శుభవార్త చెప్పారు సీఎం చంద్రబాబు. సంక్రాంతి కానుకగా పెన్షన్లు వెయ్యి నుంచి రెండు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. జనవరికి సంబంధించి పెన్షన్ ఇప్పటికే తీసుకున్న వారికి పెంచిన పెన్షన్లు ఫిబ్రవరిలో అందజేస్తామని సీఎం చెప్పారు. నెల్లూరు జిల్లా బోగోలు జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో ఈ ప్రకటన చేశారు. నెల నెలా ఉద్యోగులకు ఎలాగైతే జీతాలు వస్తాయో అదే తరహాలో పెన్షన్లు అందించిన ఘనత తమ ప్రభుత్వానిదేనని సీఎం చెప్పుకొచ్చారు.
రాబోయే నెల ఫిబ్రవరి నుంచి ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు పింఛనిస్తానని మరొక్కసారి అనౌన్స్ చేస్తున్నా. ఈ సంక్రాంతి కానుక మీ అందరికీ. ఎంతైనా పర్వాలేదు, నాకు కావాల్సింది పేదవాళ్లే కావాలి. ఎప్పటికప్పుడు ఆలోచిస్తున్నా, మిమ్మల్ని ఆదుకుంటా. అందుకనే ఇంకోటి ఆలోచించాను. రెండు వేల పంతొమ్మిది మొదటి సంవత్సరం, ఇది నూతన సంవత్సరం. ఇక్కడ కూడా వెయ్యి రూపాయలు కలిసి ఫిబ్రవరిలో మూడు వేల రూపాయలుగా ఇచ్చి ఆ తర్వాత రెండు వేల రూపాయలు ఇస్తాను.
వృద్ధులు, వితంతువులు వయోభారంతో మందులు కొనుక్కునేందుకు సైతం ఇబ్బందులు పడుతున్నారని, వారి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని పెన్షన్లు పెంచామన్నారు చంద్రబాబు. ఎంత ఖర్చైనా పర్వాలేదని, పేదల సంక్షేమమే తమకు ముఖ్యమని చెప్పారు. సంపద సృష్టించి రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతానని, తిరిగి ఆ సంపదను ప్రజలకే పంచుతానని చంద్రబాబు తెలిపారు.
అక్టోబర్ నుంచి రెండు వందల రూపాయలు ఐదు రెట్లు వెయ్యి రూపాయలు చేసి మీకు అండగా నిలబడిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. చాలా మంది నేను గుర్తుపెట్టుకోవాలి, మీ పిల్లలు చూడకపోయినా ఆ రోజు ఒక మాట చెప్పాను, పెద్ద కొడుగ్గా ఉంటానని చెప్పి ఉద్యోగస్తులకు ఎట్లయితే జీతాలు వస్తాయో అదే తరహాలో మీ ఇంటికి వెయ్యి రూపాయలు పంపించిన ఏకైక ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం.
అయితే రెండు వేల పద్నాలుగుకు ముందు పెన్షన్ నెలకు రెండు వంతులు మాత్రమే. tdp అధికారంలోకి వచ్చాక నెలకు వెయ్యి రూపాయలకు పెంపు చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల పెన్షన్లు కలిపి దాదాపు యాభై లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల ఆరు మందికి లబ్ధి చేకూరుతోంది. పింఛన్ల కోసం నెలకు ఐదు వందల అరవై కోట్ల చొప్పున ఏడాదికి ఆరు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలను ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. అన్ని రకాల పెన్షన్ల మొత్తాన్ని రెట్టింపు చేయటంతో నెలకు ఒక వెయ్యి నూట ఇరవై కోట్లు, ఏడాదికి పదమూడు వేల నాలుగు వందల నలభై కోట్ల చొప్పున వెచ్చించాల్సి ఉంటుందని అంచనా వేస్తున్నారు.
తాజా జన్మభూమి గ్రామ సభల్లో ఈ నెల తొమ్మిదో తేదీ నాటికి పెన్షన్ల కోసం మరో ఒకటి పాయింట్ ఐదు లక్షల దరఖాస్తులందాయి. వివిధ రూపాల్లో అందిన విజ్ఞప్తులతో కలిపి దాదాపు నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల కొత్త పెన్షన్లు మంజూరయ్యే అవకాశం ఉంది. దీంతో మొత్తం యాభై నాలుగు లక్షలకు పైగా పెన్షన్దారులకు ఫిబ్రవరి నుంచి లబ్ధి చేకూరనుంది. మొత్తానికి పెన్షన్ల పెంపుతో ఏపీలో పెన్షన్దారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వృద్ధులకే కాదు, ఇంకా అనేక వర్గాలకు ఆకర్షణీయ పథకాలు ప్రకటించారు చంద్రబాబు. అతి త్వరలో ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా స్మార్ట్ ఫోన్ అందించాలని ఆలోచిస్తున్నారు. పాడికి అండగా ఉండేలా పశువులకు బీమా కల్పించాలని భావిస్తున్నారు. రైతుకు అదనపు ఆదాయాన్నిచ్చే పాడి పశువు చనిపోతే ముప్పై వేలు చెల్లిస్తారు. డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమ కింద అదనంగా పదివేలు చెల్లించాలని ఆలోచిస్తున్నారు. నెల్లూరు జిల్లా పరిధిలోని అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై ఆరు ఎకరాల సీజీఎస్ఎఫ్ భూమిని అరవై వేల ఐదు వందల తొంభై మంది ఎస్సీ ఎస్టీ రైతులకు సీఎం పట్టాలుగా పంపిణీ చేశారు. పసుపు కుంకుమ కింద ఈ పట్టాలు ఇస్తున్నానని, ఇది అదృష్టంగా భావిస్తున్నానని సీఎం అన్నారు. ఇక వ్యవసాయంలో రైతులు విరివిగా ఉపయోగించే ట్రాక్టర్లు, బడుగులు ఉపాధి కోసం ఉపయోగించే ఆటోలపై అన్ని రకాల పన్నులను రద్దు చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. పేదలపై వైద్య ఖర్చు భారం తగ్గించేందుకు ఏప్రిల్ నుంచి ఎన్టీఆర్ వైద్య సేవల పరిమితిని ఐదు లక్షలకు పెంచుతున్నామని ప్రకటించారు చంద్రబాబు.
ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా అలుపెరగని పాదయాత్ర చేసిన ycp అధినేత ys jagan ఆఖరి ఘట్టంలో హామీల వర్షం కురిపించారు. నవరత్నాలకు తోడు మరిన్ని వాగ్దానాలు ప్రకటించారు.
ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా మూడు వందల నలభై రెండు రోజులు, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు, నూట ముప్పై నాలుగు నియోజకవర్గాలు, నూట ఇరవై నాలుగు బహిరంగ సభలు. పాదయాత్రతో ఏపీని చుట్టేసిన వైఎస్ జగన్. ఇచ్చాపురంలో భారీ పైలాన్ ఆవిష్కరణ. పాదయాత్ర చివరి ఘట్టంలో వాగ్దానాల వర్షం.
ycp అధినేత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ముగింపు రోజే ఎన్నికల శంఖారావం పూరించారు. ఒకవైపు చంద్రబాబు నాలుగున్నరేళ్ల పాలనపై విమర్శలు చేస్తూనే తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామో వివరించారు. కనీ విని ఎరగని రీతిలో ప్రజాకర్షక పథకాలు వెల్లడించారు. ఓ రకంగా ఎన్నికల మేనిఫెస్టోను ఆవిష్కరించినట్టయింది.
ప్రతి పథకము కూడా ఏదైనా పథకం చెబితే ఆ పథకం ప్రతి పేదవాడి ఇంటికి కూడా చేరాలి. ఆ ప్రతి పేదవాడి ఇంటికి చేరే దిశగా అడుగులు వేస్తా ఉన్నప్పుడు ఆ పథకం ఆ పథకం ఆ పేదవాడికి అందాలే తప్ప ఆ పేదవాడు ఏ పార్టీ, ఆ పేదవాడు ఏ కులం, ఆ పేదవాడు ఏం చేస్తా ఉన్నాడు అనేది అడ్డు రానే రాకూడదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా.
వైఎస్ జగన్ తొలి హామీ కొత్త జిల్లాల ఏర్పాటు. వైసీపీ అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఉన్న పదమూడు జిల్లాలను ఇరవై ఐదు జిల్లాలుగా మారుస్తామన్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా చేస్తామన్నారు. ప్రతి పథకం పేదవారి ఇళ్లకు చేర్చాలన్న లక్ష్యంతో ప్రతి గ్రామంలో గ్రామ సెక్రటేరియట్ తీసుకొస్తామని చెప్పారు. గ్రామంలో చదువుకున్న పది మంది పిల్లలకు అక్కడే ఉద్యోగాలిస్తామన్నారు.
మన ప్రభుత్వం మీ అందరి దీవెనతో, దేవుడి దయతో మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవస్థలోకి మార్పులు తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తూ మొట్టమొదటిగా ఈ మార్పు జిల్లా స్థాయిలో చేస్తామని చెప్తా ఉన్నా. ఇవాళ ఉన్న పదమూడు జిల్లాలను రాబోయే రోజుల్లో ప్రతి పార్లమెంటు ఒక జిల్లాగా చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా చెప్పబోతా ఉన్నా. ప్రతి పార్లమెంటు ఒక జిల్లాగా ఎందుకు చేయబోతున్నానో ఎందుకు తెలుసా? దానికి కారణం ప్రతి కలెక్టరు ఏడు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు మాత్రమే జవాబుదారీగా ఉండాలి. పదమూడు జిల్లాలు ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని మొట్టమొదటి అడుగుగా ఇరవై ఐదు జిల్లాల ఆంధ్ర రాష్ట్రంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని చేస్తామని చెప్తా ఉన్నా.
పెట్టుబడి తగ్గిస్తే రైతన్నకు ఆదాయం పెరుగుతుందన్న జగన్ అందుకు అనేక చర్యలు వెల్లడించారు. రైతు తరపున ప్రభుత్వమే బీమా సొమ్ము కడుతుందన్నారు. సహకార డైరీలను ప్రోత్సహిస్తామన్నారు. జీడి తోటలు సాగు చేసే రైతన్నలు అనుకోకుండా వచ్చిపడే విపత్తులు, కరువులతో నష్టపోకుండా యాభై వేల రూపాయల పరిహారం ఇస్తామని తెలిపారు. నాలుగు వేల కోట్లతో ప్రకృతి వైపరీత్యాల ఫండ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టులు పూర్తి చేస్తామని వెల్లడించారు. ఇక వైఎస్ జగన్ రైతులకిచ్చిన మరో ముఖ్యమైన హామీ ఏంటంటే కేసీఆర్ తరహాలోనే రైతులకు పెట్టుబడి ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల పెట్టుబడి ఇస్తామని తెలిపారు.
ఆ రైతన్నలు జూన్ మాసంలో వర్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, పంట వేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మే మాసంలో ఆ రైతన్నలకు పెట్టుబడి ఖర్చు అవసరం. ఆ పెట్టుబడి కోసం రైతన్న అప్పుల కోసం పోతాడు, బ్యాంకుల దగ్గరికి వెళ్తాడు ఆ రైతన్న. లేకపోతే బ్యాంకుల దగ్గర అప్పులు ఆ డబ్బు పుట్టకపోతే ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి పోతాడు. రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొని వచ్చి వ్యవసాయం చేయడానికి ఆరాటపడతాడు. ఆ ప్రతి రైతన్న జూన్ మాసం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, పంటలు వేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆ ప్రతి రైతన్నకు మే మాసంలోనే ఆ ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఆ ప్రతి రైతుకు నేరుగా చేతిలో పెడతామని చెప్తా ఉన్నా.
ఇలా పాదయాత్ర ముగింపు ఘట్టంలో హామీల వర్షం కురిపించారు వైఎస్ జగన్. ఇప్పటికే నవరత్నాలు ప్రకటించిన జగన్ త్వరలో ఇంకా కొన్నింటిని జత చేసి ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. అటు చంద్రబాబు, ఇటు జగన్ పోటాపోటీగా ఎన్నికల వాగ్దానాలు ప్రకటిస్తున్నారు. వీటిని జనంలోకి తీసుకువెళ్లాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
పది శాతం ఈబీసీ రిజర్వేషన్ ఓట్ల వర్షం కురిపిస్తుందని భావిస్తున్న భారతీయ జనతా పార్టీ మరో బ్రహ్మాస్త్రాన్ని సంధించాలని నిర్ణయించుకుంది. రామమందిర నినాదాన్ని మరోసారి ప్రయోగించాలని పట్టుదలగా ఉంది. ఢిల్లీ జాతీయ కార్యవర్గ సమావేశంలో పార్టీ అగ్రనేతలు చేసిన ప్రసంగమే అందుకు నిదర్శనం. మరి నాలుగున్నరేళ్లలో మందిర్పై ఎలాంటి అడుగు వేయని మోడీ సర్కార్ చివరి రెండు నెలల్లో రామబాణం సంధిస్తే జనం నమ్ముతారా? మరో ఎన్నికల స్టంట్గా భావిస్తారా?
వచ్చే లోక్సభ ఎలక్షన్లు మరో పానిపట్టు యుద్ధం లాంటిదని అభివర్ణించింది bjp. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరేంద్ర మోడీకి నాయకుడు లేని ఒక కూటమికి మధ్య పోరాటం జరగబోతోందన్నారు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా. మా వైపు మోడీ ఉన్నారు, మీ వైపు ఎవరున్నారు అని ప్రశ్నించారు. నాలుగున్నర సంవత్సరాల కాలంలో మోడీ ప్రభుత్వం దేశ రూపురేఖల్నే మార్చేసే నిర్ణయాలను తీసుకుందని అమిత్ షా ప్రశంసించారు. రామమందిరం నిర్మించే బాధ్యత బీజేపీదేనని స్పష్టం చేశారు. congress నేతలు మందిర నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని ఆయన వ్యాఖ్యానించారు.
मोदी जी के नेतृत्व में एनडीए के पैंतीस दल एकजुट एक मुश्त होकर चुनाव के मैदान में खड़े, और दूसरी ओर जिनका कोई न नेता है न नीति है, स्वार्थ और सत्ता के लिए एकत्रित होने वाले लोगों का एक जमघट है, गठबंधन। ये दोनों विचारधारा के बीच में ये लड़ाई, ये युद्ध। और मित्रों, जब ये युद्ध के अंदर हम जाते हैं तब युद्ध का महत्व भी जानना चाहिए।
జాతీయ కార్యవర్గ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ కూడా ప్రసంగించారు. congress పాలన కారణంగా పదేళ్లు దేశం అంధకారంలోకి వెళ్లిపోయిందని, విలువైన సమయాన్ని congress పాలకులు వృధా చేశారని మండిపడ్డారు. మహాకూటమి ప్రయోగం విఫలమైందన్నారు. bjp ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని నేతలకు దిశానిర్దేశం చేశారు.
क्या आयुष्मान योजना के आगे नरेंद्र मोदी जुड़ा है?
क्या भारत माला सागर माला परियोजना के आगे नरेंद्र मोदी लिखा है? क्या जनधन योजना नरेंद्र मोदी जनधन योजना के नाम से जानी जाती है? क्या उज्ज्वला योजना को हमने नरेंद्र मोदी उज्ज्वला योजना का नाम दिया है? नहीं ना।
ప్రధాని నరేంద్ర మోడీ గతంలోనే రామ మందిరంపై మాట్లాడారు. ఐదు రాష్ట్రాల ఎన్నికల టైంలో ఆయన స్పందించారు. congress పార్టీనే రామ మందిరానికి అడ్డుగా నిలుస్తోందని వ్యాఖ్యానించారు. అమిత్ షా కూడా రామమందిరం నిర్మాణం నినాదాన్ని తాజా సమావేశాల్లో ప్రస్తావించారు. దీంతో bjp ఈ ఎన్నికల్లో మందిరాన్నే ప్రధాన అంశంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆర్డినెన్స్ తీసుకొచ్చే ఛాన్స్ ఉందని కూడా సమాచారం. అయితే నాలుగున్నర సంవత్సరాలు ఏం చేశారని విపక్షాలు విమర్శిస్తున్నాయి.
ఢిల్లీ పీఠానికి ద్వారంగా భావించే ఉత్తరప్రదేశ్లో పొత్తులపై ఫుల్ క్లారిటీ వచ్చేసింది. congress తో కలిసేది లేదని భీష్మించు కూర్చున్న ఎస్పీ, బీఎస్పీ అన్నంత పని చేసి ఖద్దరు పార్టీకి షాక్ ఇచ్చాయి. ఒంటరిగా బరిలోకి దిగుతామని ప్రకటించాయి. కొత్త ఫ్రంట్ ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించాయి.
ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, బహుజన్ సమాజ్వాదీ పార్టీలతో పొత్తు పెట్టుకుని బీజేపీకి చెక్ పెట్టాలనుకున్న congress పార్టీకి ఎన్నికల ముంగిట పెద్ద షాక్ తగిలింది. congress ను లెక్కలోకి తీసుకోకుండా ఎస్పీ, బీఎస్పీలు పొత్తు పెట్టేసుకున్నాయి. రాష్ట్రంలోని మొత్తం ఎనభై స్థానాలకు గాను చెరో ముప్పై ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించాయి. ఈ మేరకు మాయావతి, అఖిలేష్ యాదవ్ ప్రెస్ మీటు పెట్టి మరీ అధికారికంగా ప్రకటించారు. ఎనభై స్థానాల్లో డెబ్బై ఆరు స్థానాల్లో ఎస్పీ, బీఎస్పీలు పోటీ చేయనున్నాయి. మిగిలిన నాలుగు స్థానాలను మాత్రం ఇతర పార్టీలకు వదిలేయాలని నిర్ణయించారు. అందులో రెండు స్థానాలు congress అధ్యక్షుడు రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న అమేథీ, ఆయన తల్లి సోనియా గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న రాయబరేలీ ఉన్నాయి. ఆ రెండింటినీ మాత్రమే congress పార్టీకి విడిచిపెట్టాలని నిర్ణయించినట్టు మాయావతి స్పష్టం చేశారు. ఎస్పీ, బీఎస్పీల పొత్తుతో ఉత్తరప్రదేశ్లో బీజేపీకి తగిన బుద్ధి చెబుతామని మాయావతి ప్రకటించారు.
उत्तर प्रदेश सहित पूरे देश की लगभग सवा सौ करोड़ आम जनता bjp की केंद्र व राज्य सरकारों की खासकर घोर चुनावी वायदा खिलाफी करने के साथ साथ इनकी गरीब, मजदूर, किसान, बेरोजगार व व्यापारी आदि विरोधी नीतियों तथा इनके अहंकारी एवं तानाशाही वाले रवैये से अत्यंत ही परेशान व दुखी हैं। तो ऐसे हालातों में एक बार फिर से बीएसपी व सपा ने व्यापक जनहित व देश हित को ध्यान में रखकर खासकर उत्तर प्रदेश में एकजुट होने की काफी जरूरत महसूस की है।
మాయావతిని అవమానిస్తే తనను అవమానించినట్లేనని పార్టీ కార్యకర్తలు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని అఖిలేష్ యాదవ్ అన్నారు. ఎస్పీ బీఎస్పీ కూటమి ఏర్పాటుకు సహకరించిన మాయావతికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గత ఐదేళ్ల bjp పాలనలో పేదలు, రైతులు, దళితులు, మహిళలు, పిల్లలపై అకృత్యాలు మితిమీరాయని ఆరోపించారు. ఉత్తరప్రదేశ్లో bjp ప్రభుత్వం ప్రజల్లో విద్వేషాలను వ్యాప్తి చేసిందని ఆయన దుయ్యబట్టారు.
भाजपा के अत्याचारों से आम जनता को मुक्ति दिलाने के लिए समाजवादी पार्टी और बहुजन समाज पार्टी ने एकजुट होने का निर्णय लिया है। आगामी लोकसभा चुनाव में उत्तर प्रदेश की सीटों पर समाजवादी पार्टी और बहुजन समाज पार्टी मिलकर के उत्तर प्रदेश से भाजपा भाजपा का सफाया करेंगे। भाजपा और भाजपा के नेता ये बात भी अच्छी तरह से समझ लें कि बहुजन समाज पार्टी और समाजवादी पार्टी का केवल चुनावी गठबंधन नहीं है, बल्कि भाजपा द्वारा किए जा रहे अन्याय और अत्याचार का अंत भी है। अब बहुजन समाज पार्टी, समाजवादी पार्टी और दोनों पार्टी के कार्यकर्ता मिलकर के भाजपा के अत्याचारों का डटकर मुकाबला करेंगे।
ఉత్తరప్రదేశ్లో ఉప్పు నిప్పుగా ఉన్న ఎస్పీ బీఎస్పీలు జతకట్టడం దేశ రాజకీయాల్లో కీలక పరిణామంగా విశ్లేషకులు భావిస్తున్నారు.
ఎస్పీ బీఎస్పీల పొత్తుపై అన్ని పార్టీలు రియాక్ట్ అయ్యాయి. పెద్ద తప్పు చేశాయని congress వ్యాఖ్యానించింది. రెండు పార్టీల పొత్తుతో తమకే లాభమని bjp కామెంట్ చేసింది.
ఉత్తరప్రదేశ్లో ఎస్పీ బీఎస్పీ పొత్తుపై congress సీనియర్ నేత చిదంబరం స్పందించారు. కాంగ్రెస్ను తక్కువ అంచనా వేయడం సరికాదని చిదంబరం అన్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఉత్తరప్రదేశ్లో పొత్తుల విషయంలో మార్పులు జరగొచ్చని తాను ఆశిస్తున్నానని చిదంబరం అన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో congress ఒంటరిగానైనా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉందని, అంతిమంగా bjp ఓటమి దిశగానే తమ ప్రయత్నం ఉంటుందని చిదంబరం అన్నారు.
Congress party has already said that the Congress party should not be underestimated in Uttar. Ultimately, the goal is to defeat the B J P. To defeat the B J P, all progressive, secular, liberal parties must come together. We know that today the B S P and S P have announced an alliance. But perhaps this is not the last word. Maybe there will be some rethink as the elections approach, and a truly broad-based alliance will be formed in Uttar Pradesh. Be that as it may, and if necessary, the Congress party will of course contest the elections on its own strength.
SP BSP పొత్తుపై UP CM Adityanath కూడా స్పందించారు. ఈ అనైతిక పొత్తును ప్రజలు తిరస్కరిస్తారని జోస్యం చెప్పారు.
गांव, गरीब, किसान, नौजवानों तक पहुंचाया है, तो उससे बौखलाहट में ये परिवारवादी और जातिवादी मानसिकता के लोग भ्रष्ट और सुरक्षा के साथ खिलवाड़ करने वाले लोग, दंगाइयों को प्रश्रय देने वाले लोग, तुष्टीकरण के पोषक लोग आज इस प्रकार की कवायद कर रहे हैं। जनता सब जानती है। इस नापाक, भ्रष्ट और जातीय मानसिकता से त्रस्त गठबंधन को मुंहतोड़ जवाब देंगे।
యూపీలో ఎస్పీ బీఎస్పీల మధ్య కుదిరిన లోక్సభ సీట్ల ఒప్పందాన్ని సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి స్వాగతించారు.
दूसरी बात वही, जैसे हमारी बातचीत चल रही थी वो खबर आ रहा था कि यूपी के अंदर बसपा और सपा का गठबंधन जो है उस, वो घोष, उसका घोषणा हुआ, उसका स्वागत करते हैं हम।
ఎస్పీ బీఎస్పీల పొత్తు బీజేపీకి మింగుడు పడని అంశమని విశ్లేషకులు చెబుతున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో భారీ విజయం సాధించిన బీజేపీకి ఈసారి ఎన్నికల్లో గట్టి పోటీ తప్పదని పరిశీలకులు భావిస్తున్నారు.
ఇది వాల్టి election two thousand nineteen. నమస్తే.